Audio Jungle.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయాలపై ఉన్న ప్రేమ రైతులపై లేదని, సర్కార్కు ముందు చూపు లేకపోవడంతోనే పంటలు ఎండిపోయాయని నిర్మల్ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఎద్దేవా చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్నా సాగునీరు, విద్యుత్ సరఫరా విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో అన్నదాతలకు అబద్ధపు హామీలు ఆశ చూపి అధికారంలోకి వచ్చారని, వెంటనే పంట నష్టపోయిన రైతులకు సాయం అందించాలని, రైతులకు ఇచ్చిన హామీల విషయంలో అన్నదాతలకు క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కన్నులో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 15,000 రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, 2 లక్షల రుణమాఫీ విషయంలో కానీ, 500 రూపాయలు మీరు ఇస్తున్నటువంటి బోనస్ విషయంలో కానీ రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి మీరు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం నెలకొన్నది. మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు మీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్స్లు, ఆర్ ట్యాక్స్లు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మన్ననలు ఎట్లా పొందాలా, ఎట్లా నేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు. ఈరోజు రైతులంతా కూడా నీళ్లు లేక, కరెంటు లేక, కనీసం రైతు బంధు రాక, బ్యాంకులకు పోతే లోన్లు రాక బాధపడుతూ కంట తడి పెడతా ఉంటే మీరు ఇక్కడ ఫిడేలు వాయిస్తూ కూర్చున్నారు. ఎంతసేపు ఎన్నికల్లో మళ్ళీ అబద్ధం చెప్పాలా, ఎన్నికల్లో మళ్ళీ ఏం తప్పుడు వాగ్దానాలు చెప్పాలా, ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ రైతులు ఎట్లా మోసం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఏదో ఒకటి చెప్పి నాయకుల్ని కొనుగోలు చేయాలా, వారి మెడల్లో కండువాలు కప్పాలా, ఏదో ఒక రకంగా ప్రజల ఓటు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు నిజంగా ఈ ప్రజల మీద మీకున్నటువంటి ప్రేమ, ఈ ప్రజల మీద మీకున్నటువంటి అభిమానం ఎంత పాటిదో ఇప్పుడు తెలుస్తా ఉన్నది. 4 నెలలు వచ్చినా మీకు అధికారుల మీద కంట్రోల్ లేదు, అడ్మినిస్ట్రేషన్ మీద కంట్రోల్ లేదు. ఇప్పటి వరకు కనీసం ప్రాజెక్టులో ఉన్న నీళ్లను కూడా రైతాంగం వరకు, వారి పంట పొలాల వరకు పంపించేటువంటి పరిస్థితి కూడా లేదంటే మీకున్నటువంటి ఈ ప్రభుత్వం మీద మీకున్నటువంటి పట్టంతో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది.
రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంటది, రైతుల పక్షాన పోరాటం చేస్తుంది, రైతుల గొంతుకై రైతుల పోరాటం, రైతుల కోసం పోరాటం చేసి రైతుల పక్షాన నిలబడేటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు ప్రజా గొంతుకగా నిలబడుతుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు, మీరు ఇచ్చిన హామీలు రైతుల కోసం, ఆడపడుచుల కోసం, యువత కోసం, విద్యార్థుల కోసం, ఇక్కడ సమాజంలో ఇచ్చిన ప్రతి హామీ కోసం భారతీయ జనతా పార్టీ ప్రజల గొంతుకై ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న సంగతిని తెలియజేస్తా ఉన్నాను. రేపు ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మోసాలను ప్రజలు గ్రహించారు. అదే మాదిరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక వైఫల్యాన్ని చూస్తా ఉన్నారు. రేపు కనబడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. రేపు భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది. ఈ రాష్ట్రంలో రేపు వచ్చేది రామరాజ్యం మాత్రమే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చెప్తున్నావు కదా, దమ్ముందా? దమ్ముందా నీకు? ఆ మాట మీద మేము నిలబడతాం. నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, 14 సీట్లు నువ్వు తెచ్చుకునేటువంటి ధైర్యం, నీ దమ్ము నీకుందా? ఒకవేళ ఉంటే నేను నీకు 14 సీట్లు తెలంగాణలో గెలిపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ 10 ఎంపీలకు తక్కువ కాకుండా ఈ తెలంగాణలో 10 నుంచి 12 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని తెలియజేస్తా ఉన్నాను. కేవలం మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ఈ పార్టీ అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీకి సీట్లు కల్పించి పట్టం కట్టబోతున్నారు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ధన్యవాదాలు.